ఇక్కడ చూడండి, అపోస్తుల్ అపోస్తుల్
థామస్
అపోస్తుల్ థామస్ గారు found a cross here in fifty two. యేసు ప్రభు అంటే దేవుని యొక్క దర్శనం కలిగింది యాభై రెండులో. ఇక్కడే ఆయన సిలువను చూశారని ఇక్కడ బోర్డు రాసి పెట్టారు. ఓకే, ఇదిగో ఆయన సిలువ ఇక్కడ కట్టడం జరిగింది. దానిపైన చర్చి నిర్మాణం జరిగింది. ఇవేంటి అంటే ఈ స్తంభాలు ఏంటంటే ఇవి మొత్తం చుట్టూ ఎనిమిది స్తంభాలు ఉన్నాయి. ఎనిమిది చర్చిస్ ఆయన కన్స్ట్రక్షన్ చేశారని ఇక్కడ వారు చెప్తున్నారు. సో ఈ ఎనిమిది చర్చిలు ఆయన ఈ కేరళ రాష్ట్రంలో నిర్మాణం చేశారు. అందుకు ప్రతిగా ఇది సిలువని ఇక్కడ యేసు ప్రభుని యేసు ప్రభు యొక్క ప్రార్థన చేస్తుంటే యేసు ప్రభు యొక్క సిలువని చూశారంట థామస్ గారు. ఇదిగో నాకు రాసింది, Apostle Thomas found a cross here in fifty two. అంటే యేసు ప్రభు యొక్క దర్శనాన్ని సిలువ రూపంలో చూశారు. దాని ప్రతిఫలంగా అక్కడ ప్రార్థన చేసేవారంట ఇదే స్థలంలో. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ సిలువ కట్టారు. ఒకప్పుడు చిన్న గుడిసెలాగా వేసుకొని ప్రార్థన చేసేవాడు. ఇదిగో ప్రతిఫలంగా ఇక్కడ ఒక చర్చి నిర్మాణం జరిగింది. ఇది చాలా అద్భుతమైన చర్చి, గొప్ప ఆశ్చర్యకరమైన చర్చి, గొప్ప ఆశ్చర్యమైన కార్యం చర్చి ఉంది. చూడండి, ఒక్కొక్కటి ఒకటి స్టోన్స్తో ఉన్నది, స్టోన్స్తో మరియు వుడ్తో వుడ్తో తయారు చేశారు. నిజంగా ఈ టెక్నాలజీ చాలా అద్భుతం. అసలు అంతా కూడా వుడ్డే మొత్తం కూడా చర్చి ఆల్మోస్ట్ ఆల్ మొత్తం చర్చి అంతా కూడా వుడ్తోనే ఉంది. చర్చి అంతా వుడ్తోనే ఉంది. చూడండి ఎంత అద్భుతంగా స్టోను ఇక్కడ చూడొస్తున్నాం మనం. ఇది ఒక పెద్ద స్టోన్ రాయి, ఇది రాయి, ఇదంతా వుడ్. నిజంగా అప్పుడు అప్పుడు థామస్ గారు తనే దగ్గరుండి ఇదంతా కూడా చేశారని తెలుస్తుంది. కాబట్టి మేమందరం కూడా చూడటానికి వచ్చినాం. ఈ చర్చిని కొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు. ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. ఈ చర్చి అద్భుతం, వైభవం ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత అదిగో జూబ్లీ డోర్ అని రాశారు చూడండి ఒకసారి. ఎక్కడి వరకే ఒకప్పుడు ఉండేది, ఇదే ఆల్టర్గా ఉండేది, ఇంతవరకే ఉండేది. కానీ కొద్ది రోజుల తర్వాత దీన్ని ఆర్చ్ బిషప్లు వీళ్ళందరూ కలిసి కొంచెం ఎస్టాబ్లిష్ చేశారు. అందుకని అక్కడ రాశారు చూడండి, ఇదిగో జూబ్లీ డోర్ అని రాశారు, జూబ్లీ డోర్ అని రాశారు చూడండి, మనం చూడవచ్చు, క్లియర్గా ఉంది.
జూబ్లీ జూబ్లీ డోర్స్ అంటే ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇంకొంచెం ఎక్స్ట్రా ఎక్కువగా వర్క్ చేశారు. సో ఎంత అద్భుతమైన దేవుని యొక్క మందిరం. గడప కమ్మలు కానీ చూడండి ఎంత హైట్ ఉన్నాయో. ఒక్కొక్క డోర్ అది, ఒక్కొక్క డోర్ ఒక్కొక్క డోరు దర్వాజా కానీ. ఓకే, చూడండి ఎంత అద్భుతంగా దేవుడు మందిరాన్ని పైన కూడా వుడ్డుతోనే కట్టారు. ఇది కొత్తగా
బ్యాంక్
కన్స్ట్రక్షన్ చేశారు.
బెంగళూరు.
సో చాలా బాగుంది. అన్నయ్య గారు పిల్లలు అందరం కూడా మేము వచ్చినాము. చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా వీళ్ళు నిర్మాణం చేశారు. ఎంత అద్భుతం అంటే ఇది లోపల ఒక లోపల నుంచి బయటికి రావాలనిపించలే. రోపు చూడు ఎంత హైట్లో ఉంది. ఇప్పుడు నేను గమనించండి, రోపు చూడు ఎంత హైట్లో కట్టారు వాళ్ళు. కాబట్టి దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి, ఆయన మందిరంలో ఆయన సన్నిధిలో ఉండటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు. ఇదిగో వాళ్ళు అలాగా ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దలు, అధికారులు అందరూ కూడా ఇలాగ అందంగా నిర్మాణం చేశారు. పైన యేసుప్రభు బొమ్మను పెట్టారు. మధ్యలో ఇక థామస్ గారు బల్లెం పట్టుకున్నట్టుగా చూస్తున్నాం. ఆర్చ్ బిషప్లు ఇదంతా నిర్మాణం చేశారు. సిలువ ఆకారంలో పెట్టారు. ఇది మొత్తం కూడా ఈ ఈ చర్చ్ అంతా కూడా సిలువ ఆకారంగా కనపడుతుంది మనకి. చర్చ్ అంతా కూడా సిలువ ఆకారంగా కనపడుతుంది. ఇది నాకు లెఫ్ట్ సైడ్ స్టేజీకి లెఫ్ట్ సైడ్లో ఉంది, అదేమో రైట్ సైడ్లో ఉంది. ఇదేం దేవుని యొక్క పరిశుద్ధమైన అతి పరిశుద్ధమైన స్థలము. ఇక్కడ పోపులు బిషప్లు గారు వాళ్ళు వచ్చి ఇక్కడ ఇక్కడ నుంచి ప్రీచ్ చేస్తారు. ఇక్కడ నుంచి సమాజాన్ని ఉద్ధరించి ఉద్దేశించి ఇలాగిస్తారు. నిజంగా ఇక్కడికి రావటం, దేవుని సన్నిధిలో ప్రార్థించటం చాలా బాగుంది.